Tuni అవొగా సంస్థ వాసవి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మసీద్ సెంటర్ వద్ద మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు శ్రీ కుసుమంచి సుబ్బరాయలు మాట్లాడుతూ సంస్థ సేవలను కొనియాడారు. వాసవి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కుసుమంచి సత్యనారాయణ మాట్లాడుతూ ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం వాతావరణం చల్లబడే వరకు కొనసాగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షుడు శ్రీ కడిమిశెట్టి సూర్యప్రకాష్, సెక్రటరీ నూతుగటి సురేష్, ట్రెజరర్ కాపగంటి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అదే రండి, అదే.